హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. చాలామందికి మోడీ పిఎం కిసాన్ మాన్ధన్ యొక్క పథకం గురించి అయితే తెలియకపోవచ్చు. అయితే ఈ కిసాన్ మాన్ధన్ పథకం అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటి, మనకు దీనివల్ల ఏంటి బెనిఫిట్స్, రైతుల ఖాతాలోకి ఎంత క్రెడిట్ చేస్తున్నారు? అయితే ఇది ఒకసారి క్రెడిట్ చేసే అమౌంట్ అయితే కాదు, ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి కావాల్సినటువంటి దరఖాస్తులు ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూస్తే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది, చాలా ఉపయోగపడుతుంది కూడా. పిఎం కిసాన్ మాన్ధన్ పథకం చాలామంది తెలియదు కాబట్టి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఆలోచించకుండా మనం అప్డేట్ విషయానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి అయితే ప్రయత్నించండి. ఇలా ఉపయోగకరమైన వీడియోస్ మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేస్తానని కోరుకుంటున్నాను. ఇంకా ఆలోచన చేయకుండా మన వివరాలకు వెళ్ళినట్లయితే పిఎం కిసాన్ మాన్ధన్ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు మన దేశంలో దాదాపుగా ఇరవై ఒక్క లక్షల పైగా రైతులు తమ పేర్లను అయితే నమోదు చేసుకున్నారు. ఈ పథకంలో నమోదు కాని రైతులు ఇప్పుడు కూడా చేరే అవకాశం అయితే ఉంది. రెండు హెక్టార్ల భూమి కలిగి ఉండాలి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి గరిష్టంగా నలభై ఏళ్ళ వయసు అయితే ఏ రైతైనా సరే ఈ పెన్షన్ పథకానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ స్కీమ్లో చేరడానికి కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ పథకంలో చేరే నాటికి వయసును బట్టి ప్రీమియం అనేది కట్టాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ చూడండి, యాభై ఐదు నుంచి రెండు వందల రూపాయలు అయితే ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఏ ఏ వయసు వారికి ఎంతెంత చెల్లించాలనేది కూడా ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఆ లెక్కన పద్దెనిమిది వేల వయసు ఉన్నప్పుడు ఈ పథకంలో మీరు చేరినట్లయితే యాభై ఐదు రూపాయలు అయితే ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. అలాగే మీ వయసు ముప్పై ఐదు ఏళ్ళప్పుడు మీ యొక్క పథకంలో చేరాలనుకుంటే నూట పది రూపాయలు అయితే ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నలభై ఏళ్ళ వయసు ఉన్నప్పుడు మీరు చేరినట్లయితే రెండు వందల రూపాయలు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇలా ప్రతి నెల రైతులు తమ అరవై సంవత్సరాలు నిండే వరకు ఈ ప్రీమియం చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, అరవై సంవత్సరాల పాటు మీ యొక్క ప్రీమియం అయితే ప్రతి నెల చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే దీనివల్ల బెనిఫిట్స్ ఏమంటారా, అయితే ఇక్కడ చూడండి. అయితే రైతులు ఎంత ప్రీమియం చెల్లిస్తారో కేంద్ర ప్రభుత్వం కూడా అంతే ప్రీమియం అనేది చెల్లిస్తుంది. ఇక రిటైర్మెంట్ వయసు అంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత సదరు రైతులకు ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఒకవేళ ఈ పథకంలో పేరు నమోదు చేసుకున్న రైతు మధ్యలో ఒకవేళ మరణించినట్లయితే అతని భార్యకు యాభై శాతం అంటే పదిహేను వందల రూపాయలు అయితే పెన్షన్ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. అయితే ఈ స్కీమ్లో చేరాలనుకునే వారు కామన్ సర్వీస్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో సిఎస్సికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి కావాల్సిన దరఖాస్తు ఏంటంటే bank passbook, Aadhaar number number తప్పనిసరిగా అవసరమవుతాయి. అయితే ఈ స్కీమ్లో చేరడానికి ప్రత్యేకంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు, కానీ ప్రతి నెల ప్రీమియం అయితే ఖచ్చితంగా మీరు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అయితే దీనికి ఎవరు అర్హులు కాదో ఇప్పుడు చూసినట్లయితే నేషనల్ పెన్షన్ స్కీము, అలాగే employees state insurance corporation scheme, ఇలా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ స్కీము లాంటి ఇతర సోషల్ సెక్యూరిటీ స్కీములు ఉన్నవారైతే ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన వర్తించదు అని మీరైతే గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇంకా మీకు ప్రత్యేకతలు ఏంటి అనేది అయితే మీరు ఒకసారి వివరిస్తాను.
మనకు కనీసం ప్రీమియం వచ్చేసరికి యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అయితే మీరు ప్రతి నెల చెల్లించాల్సి ఉంటుంది. అది వయసుని బట్టి పద్దెనిమిది సంవత్సరాలకి, ముప్పై సంవత్సరాలకి, నలభై సంవత్సరాలకి. అయితే ఈ పాలసీదారుడు ఇలా ప్రీమియం కడుతూ కడుతూ కొన్నేళ్ళకి ఏదైనా ఒక అన అనివార్య కారణాల చనిపోయినట్లయితే అతని భార్యకి అనేది మనకి యాభై శాతం ప్రీమియం అంటే పెన్షన్ అనేది చెల్లిస్తుంది. అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే చెల్లిస్తుంది. ఈ ప్రీమియం ఎంత రైతు చెల్లిస్తాడో కేంద్ర ప్రభుత్వం కూడా అంతే చెల్లిస్తుంది. మధ్యలో పాలసీని నిలిపివేయాలనుకున్న మీరు జమ చేసిన డబ్బు దానికి సాధారణ వడ్డీ కలిపి ఇచ్చేస్తారు. ఈ రిజిస్టర్ కోసం ఎంత రుసుము అయితే చెల్లించబడదు. ఫ్రెండ్స్ చూస్తారు కదా, మీరు ఈ ప్రాసెస్లో మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తారో అంతే అమౌంట్ అనేది ప్రభుత్వం అయితే మీకు చెల్లిస్తుంది. ఒకవేళ మీరు మధ్యలో డ్రాప్ అవ్వాలనుకుంటే మీరు ఎంతవరకు అమౌంట్ పే చేశారో అంతవరకు ఆ అమౌంట్కు ప్లస్ వడ్డీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. దీనికి ఎటువంటి రుసుము అయితే చెల్లించుకోరు. సో దానికి ఫ్రీగా అప్లై చేస్తారనమాట. అయితే నమోదు కోసం కావాల్సినటువంటి విషయాలు వచ్చినట్లయితే ఈ పెన్షన్ పద పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కామన్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అంటే మీ సేవ ఇలా ఏ ఏ సెంటర్లు ఉంటాయో అక్కడైతే మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉంటుంది. రెండు ఫోటోలతో పాటు బ్యాంక్ పాస్బుక్ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ సమయంలో కిసాన్ పెన్షన్ ప్రత్యేక సంఖ్య అలాగే ఈ యొక్క పెన్షన్ కార్డు సంబంధించి సృష్టించబడతాయి. మీకు ఒక అనేది ఒక కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, పిఎం కిసాన్ మాన్ధన్ గురించి చాలా మందికి అయితే తెలీదు. ఇందులో దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది రైతులు అయితే ఇందులో జాయిన్ అయ్యారనమాట. సో చూసారు కదా, మీరు వయసుని బట్టి ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇలా చెల్లించినట్లయితే మీకు అరవై సంవత్సరాలు రిటైర్ అయిపోయినట్లయితే ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ అనేది మీ మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ యొక్క డబ్బులు చెల్లించి ఏదైనా మీరు చనిపోయినట్లయితే ఆ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క భార్య కానివ్వండి, మీ యొక్క పిల్లలు కానివ్వండి, వాళ్ళకైతే యాభై శాతం అనేది పెన్షన్ అయితే చెల్లిస్తుంది, పదిహేను వందల రూపాయలు. ఒకవేళ మేము చాలా మేము ఒక ఆరు ఏడు సంవత్సరాలకి అమౌంట్ చెల్లించేసాం, మాకు అవసరం లేదు, మీరు వదిలేయాలనుకున్నా కూడా డ్రాప్ అయినా సరే కూడా మీ మీరు ఎంత అమౌంట్ చెల్లించారో దానికి వడ్డీతో సహా కేంద్ర ప్రభుత్వం అయితే దీన్ని చెల్లిస్తుందని మనకు క్లియర్ కట్గా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి మీ సేవలోకి వెళ్ళి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మిత్రులు షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. జై హింద్.